నిత్యం చిరు మందహాసంతోనే అనేకులకు ఆపన్నహస్తం అందిస్తూ వారి కుటుంబాలను ఆదుకుంటున్నారు ఎమ్మెల్యే పెట్ల Umashankar Ganesh. Welcome to TV8 Vizag, Anakapalli జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నం మండలం రూరల్లోని అమలాపురం గ్రామానికి చెందిన బొట్టా కృష్ణలావణ్య దంపతులకు ఇద్దరు అమ్మాయిలు అనారోగ్యంతో పుట్టారు. సుమారు వారిని బతికించుకోవడానికి 20 లక్షల కంటే ఎక్కువగా ఖర్చయింది. సీఎంఆర్ ద్వారా ఆ కుటుంబానికి 4 లక్షల రూపాయలు చెక్కును అందించారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. చెట్టుపల్లి గ్రామానికి చెందిన గవిరెడ్డి వెంకటలక్ష్మి కుమారుడు రాజ్కుమార్ చనిపోయారు. ఇతనికి సీఎంఆర్ఎఫ్ నుండి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. ఆదికుమారితో పాటు దుగ్గడ గ్రామానికి చెందిన నల్లబలి సత్యవతికి కూడా సీఎంఆర్ఎఫ్ చెక్కును పంపిణీ చేశారు ఈరోజు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. కార్యక్రమంలో ఎమ్మెల్యే సుర్ల చంద్రశేఖర్, నాతవరం మండలం ఎన్నికల పరిశీలకులు ఇన్ఛార్జిగా పనిచేస్తున్న ఎమ్మెల్యే సుర్ల చంద్రశేఖర్తో పాటు చెట్టుపల్లి గ్రామానికి చెందిన మండల యూత్ అధ్యక్షులు దండిరి నానాజీ, సచివాలయ కన్వీనర్లు ఎన్ఎం రమణ, మావూరి రాజారావు, అమలాపురం సర్పంచ్ శెట్టి శ్రీనివాసరావు, దుగ్గాడ నుండి సీనియర్ వైసీపీ నాయకులు నల్లబల్లి శ్రీను, అదేవిధంగా మాకిరెడ్డి వెంకనాయుడు రైతు సంఘం అధ్యక్షులు రుత్తల నూకరాజు ప్రధాన కార్యదర్శి గబ్బాడ గ్రామం నుండి హాజరయ్యారు. అదేవిధంగా నాతవరం మండలం ఎమ్మెల్యే భీమిరెడ్డి వెంకనాయుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాధితులు మనతో మాట్లాడుతూ ఎమ్మెల్యేకు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తాము రుణపడి ఉంటామని తెలియజేస్తున్నారు. వారి మాటలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈ రకంగా సుమారు 2 నెలల కాలం నుండి ప్రతిరోజు ఏదో ఒక చెక్కును సుమారు 5 లక్షలు, 10 లక్షలు ఇలాగా పంపిణీ చేసుకుంటూనే వస్తున్నారు ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. దాంతోపాటు కూడా అనేక మంది అనారోగ్యంతో ఉన్నవారికి వైద్య సహాయాలు అందిస్తూ వీరు ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలని ఆదుకోవడంలో ముందుంటున్నారనేది ప్రస్తుతం నడుస్తున్న talk.
కళావతి.
Thank you TV8 Vizag, me MA Raju.
నా పేరు కృష్ణ లావణ్య అండి. నాది అమలాపురం నర్సీపట్నం మండలం. ఇలా పిల్లలు ఇద్దరు కూడా వెయిట్ లాస్తో పుట్టారండి. ఇద్దరు కూడా 1400 గ్రాములు అలా పుట్టారు. చాలా అమౌంట్ అయిపోయిందండి, 30 lakhs అలాగే అయిపోయింది. ఇలా సర్పంచ్ గారు తీసుకొచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకొస్తే హెల్ప్ చేశారండి. 4 lakhs వరకు చెక్ సాయం చేశారు. ఎమ్మెల్యే గారికి, జగన్ గారికి కూడా ఎప్పుడు రుణపడి ఉంటామండి. వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు చెప్తాను.
మాది చెట్టుపల్లి, రెడ్డి వెంకటలక్ష్మి. మా అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయాడు.
మరి నాకు హెల్త్ కండిషన్గా బాగోక నేను ఆపరేషన్ చేయించుకోవడం కొన్ని ఇబ్బందుల వల్ల అమౌంట్ సరిపోతుంది. ఎమ్మెల్యే గారికి నేను కొద్దిగా తెలియజేసుకున్నాను. సీఎం రిలీఫ్ అనేది నాకు కొద్దిగా చేసి పెట్టారు సార్. సీఎం గారికి, మన గణేష్ ఎమ్మెల్యే గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.